Hyderabad కు చెందిన యువ వైద్యురాలు మైనంపల్లి అనన్యరావు తుంగభద్ర నదిలో గల్లంతై మృతి చెందారు. అనన్యరావు Hyderabad కు చెందిన ప్రముఖ వైద్యుడి కుమార్తె. రెండు రోజుల క్రితం డాక్టర్ అనన్యరావు ముగ్గురు స్నేహితులతో కలిసి హంపి పర్యటనకు వెళ్లారు. నిన్న సనాపుర వద్ద తుంగభద్ర నదిలో ఈత కొట్టేందుకు వెళ్లారు. ఆమె నదిలో దూకుతున్నప్పుడు స్నేహితులు వీడియో ఫోటోలు తీశారు. రెడీ వన్ టూ త్రీ అంటూ స్నేహితులు కౌంట్ డౌన్ చేయడం కూడా వీడియోలో వినిపిస్తోంది. డాక్టర్ అనన్య కాసేపు ఈత కొట్టిన తర్వాత కనిపించకుండా పోయింది. స్నేహితులు ఎంత వెతికినా ఆమె కనిపించలేదు. దీంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. స్థానిక గజ ఈతగాళ్లు, అగ్నిమాపక సిబ్బంది నదిలో గాలిస్తున్నారు. ఇక్కడ తుంగభద్రా నది రాతి గుహల్లో ప్రవహిస్తూ ఉంటుంది. నీటి ప్రవాహంలో కొట్టుకుపోయిన డాక్టర్ అనన్య ఈ గుహల్లో చిక్కుకుపోయి ఉంటుందని అనుమానిస్తున్నారు పోలీసులు. గల్లంతైన అనన్యరావు కోసం నదిని జల్లెడ పడుతున్నాయి సహాయక బృందాలు. యువ వైద్యురాలు అనన్య ఓ ప్రైవేట్ హాస్పిటల్లో సేవలందిస్తున్నట్లు సమాచారం. యువ వైద్యురాలు అనన్యరావు మృతితో ఆ కుటుంబంలో విషాదం నెలకొంది. కుటుంబ సభ్యులందరూ Hyderabad నుంచి హంపీకి వెళ్లారు. ప్రస్తుతం ఆమె ఇంటి దగ్గర ఎవరూ లేరు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
ఉన్న తుంగభద్ర నదిలో ఈతకు వెళ్ళిన డాక్టర్ అనన్యారావు ప్రమాదవశాత్తు చనిపోయిన ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఇప్పటికీ ఇరవై నాలుగు గంటలు దాటిపోయింది, ఇంకా ఆమె డెడ్ బాడీ మాత్రం లభించలేదు. మరొక వైపు హంపి దగ్గర ఉన్న ఫైర్ సిబ్బందితో పాటు ఇతర సిబ్బంది అందరూ కూడా ఆమె డెడ్ బాడీ కోసం గాలిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈమె ఈ నెల పద్దెనిమిదవ తేదీన కర్ణాటకలోని హంపి ప్రాంతానికి తన ఇద్దరు మిత్రు మిత్రులతో కలిసి వెళ్ళింది. అషిత అండ్ సాత్వికులతో కలిసి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక గెస్ట్ హౌస్లో వాళ్ళు ఉన్నారు. తుంగభద్ర నదిలో ఈత కొట్టడానికి ఈమె మిత్రులతో కలిసి వెళ్ళడం జరిగింది. ఆ టైంలో ఒకవైపు వీడియో ఫ్రెండ్స్ తీస్తుండగా ఆమె తుంగభద్ర నదిలోకి దూకడం జరిగింది. అదే సమయంలో ఈత కూడా కొడుతుంది. ఆ విజువల్స్ మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. ఆమె ఆ నదిలోకి దూకిన తర్వాత ఆమె ఈత కొడుతూ ముందుకు సాగుతుంది. ఆ సమయంలో ఒక్కసారిగా ప్రవాహం పెరగడంతో ఆమె మునిగిపోయింది అనేది ఒకవైపు మిత్రులు చెప్తూ ఉన్నారు. కానీ ఇరవై నాలుగు గంటలు దాటిపోయినా ఇప్పటివరకు ఆమె డెడ్ బాడీ మాత్రం లభించలేదు. సమాచారం అందుకున్న ఆమె తల్లిదండ్రులతో పాటు ఇతర కుటుంబ సభ్యులందరూ కూడా హంపి ఆ సంఘటనా స్థలానికి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ ఒకవైపు ఆమెకు సంబంధించిన డెడ్ బాడీ డెడ్ బాడీని గాలించే ప్రయత్నం ఒకవైపు చేస్తూ ఉన్నారు. మరొక వైపు ఈ సంఘటన తెలిసిన తర్వాత ఒక్కసారిగా అనన్యరావు కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. ఎందుకంటే ఆమె పేరుగాంచిన డాక్టరు ఆమె తర్వాత ఇటు రాజకీయంగా కూడా ఆ ఇంటికి వాళ్ళ కుటుంబ సభ్యులకి కొంతమందికి కూడా రాజకీయ ప్రమేయం కూడా ఉంది. అలాంటి ఇంటి నుండి వచ్చిన అమ్మాయి ఈ విధంగా ప్రమాదవశాత్తు చనిపోవడం అనేది వాళ్ళ ఇంట్లో తీవ్ర విషాదాన్ని నింపిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే ఈ మనం దూలపల్లి దగ్గర ఉన్నాము. ఇది వాళ్ళు నివాసం ఉంటున్న ఇంటి దగ్గర. ప్రస్తుతం ఆ ఇంటి దగ్గర ఎవరు లేరు. వాళ్ళంతా కూడా హంపి ప్రాంతానికి వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. అక్కడ నుంచి డెడ్ బాడీ దొరికిన తర్వాత ఇక్కడికి Hyderabad కు తీసుకొని రానున్నారు కుటుంబ సభ్యులు. ఇక్కడికి వచ్చిన తర్వాత అంత్యక్రియలకు అవసరమైన ఏర్పాట్లు చేసే అవకాశం అయితే కనబడుతుంది. అక్కడ డెడ్ బాడీ దొరకడం, పోస్ట్మార్టం పూర్తయిన తర్వాత కర్ణాటక హంపి పోలీసులు వాళ్ళ కుటుంబ సభ్యులకు అనన్యారావు డెడ్ బాడీని అయితే అప్పగించే అప్పగించనున్నారు. ఆ తర్వాత అక్కడ నుండి Hyderabad లోని దూలపల్లికి తీసుకొని రాబోతున్నారు. మరొకవైపు ఈ ప్రమాదానికి సంబంధించి మాత్రం ముందుగా అనేక రకాల ఊహాగానాలు వచ్చాయి. కానీ ఫ్రెండ్స్ వీడియో తీయడం ద్వారా ఆమె ప్రమాదవశాత్తు చనిపోయింది అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది మనకి. కెమెరా ప్రభాకర్తో రాధాకృష్ణ, NTV, Hyderabad.